ఇటీవల మొన్నే దుబాయ్ వెళ్ళొచ్చారు Chandrababu నాయుడు గారు, నారా Lokesh గారు కూడా ఆస్ట్రేలియా వెళ్ళొచ్చారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ లండన్ వెళ్ళబోతున్నారట. సీఎం Chandrababu వచ్చే నెల ఒకటిన లండన్ పర్యటించబోతున్నారు. విశాఖలో నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో అంతర్జాతీయ ఈ భాగస్వామ్య సదస్సు ఏదైతే ఉందో పెట్టుబడిదారులకు సంబంధించి దానికి పారిశ్రామికవేత్తలు ఆహ్వానించేందుకు లండన్ వెళ్తున్నారు. ఈ పర్యటనలో పలువురు పారిశ్రామికవేత్తలు అలాగే పెట్టుబడిదారులతో సమావేశం అవుతారు. పారిశ్రామికవేత్తలు ఇప్పటికే ఈ సిఐ ఆధ్వర్యంలో జరిగే రోడ్ షోలో కూడా పాల్గొంటారు. తర్వాత ఆరో తేదీన అమరావతి చేరుకుంటారు. అంటే ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఆయన లండన్లోనే కొనసాగుతారు, లండన్లోనే ఉంటారు. మొత్తానికి ఈ పద్నాలుగు పదిహేనో తేదీల్లో విశాఖలో జరిగే సమావేశం ఏదైతే ఉందో దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు మొత్తం ప్రభుత్వం అంతా, Chandrababu నాయుడు గారు కూడా. ఎందుకంటే పెట్టుబడిదారులను ఆహ్వానించే విషయంలో, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వనరులకు సంబంధించి ఇది అంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలి అంటే, అలాగే అమరావతి రాజధానిగా చాలా త్వరగా వేగవంతంగా ఇప్పుడు ఒక మరొక మారీ నగరం, భారీ నగరం అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ లాగో లేదంటే బెంగళూరు లాగో ఇలా తయారవ్వాలంటే ఖచ్చితంగా అవసరం. సో ఇటువంటి నేపథ్యంలో పరిశ్రమలు వస్తేనే అది సాధ్యమవుతుంది. అసలే లోటు బడ్జెట్ రాష్ట్రం అని నమ్మిన నేపథ్యంలో, పైగా ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఏదైతే ఉందో స్వర్ణాంధ్రకు సంబంధించి అది పూర్తి కావాలంటే ఖచ్చితంగా పారిశ్రామికవేత్తల సహకారం అవసరం, పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడం అవసరం. అందుకే ఆ దిశగా పావులు కదుపుతున్నారు. తీరిక లేకుండా దేశాలన్నీ తిరుగుతున్నారు బాబు గారు.